ఏంటి కూర్చొని తాగేస్తుంది అనుకుంటున్నారా? కాదండి, చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో అందరూ కూడా చాలా ఆరోగ్యం గురించి చాలా కేర్ తీసుకుంటున్నారు కదా. అట్లాంటిలో ఇది ఒక డ్రింక్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. మార్నింగ్ టిఫిన్ స్కిప్ చేసి ఈ డ్రింక్ ఒక గ్లాస్ తీసుకున్నట్టయితే మార్నింగ్ 6 to 12 వరకు ఇది బాగా పనిచేస్తుంది. ఆకలి వేయకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అది ఏంటో అనేది ఇప్పుడు చూద్దాము. స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ముందుగా మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలైనా పర్వాలేదు, కొబ్బరి కోరుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి. ముందుగా నేను కొబ్బరి కోరు తీసుకొని దాన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టుకొని స్ట్రైనర్తో వడకట్టుకున్నాను. మనకి కొబ్బరి పాలు అనేవి తయారవుతాయి. మనం ఏ జ్యూస్ తీసుకున్నా, అంటే మనం మొత్తం మనం మిల్క్ వేసుకొని జ్యూసెస్ ప్రిపేర్ చేస్తాం కదా, అది డైరీ ప్రోడక్ట్స్ కదండి, అవి అన్హెల్దీనే నేను ఫీల్ అవుతాను. అంతా కల్తీయే కదండి ఇప్పుడు ప్రజెంట్, తప్పక మనం వాడుతున్నాం. కానీ రోజుకి చిన్న పీస్ పచ్చి కొబ్బరి మనం రోజు డైలీ మనం తీసుకున్నట్టయితే హెల్త్కి చాలా మంచిదండి. PCOD ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎస్పెషల్లీ బాగా పనిచేస్తుంది. ఇలా కొబ్బరి పాలు తీసుకోవాలి వీడియోలో చూసే విధంగా. చాలామంది ఉమెన్స్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇట్లా మనం కొబ్బరి పాలు తీసుకొని రెసిపీస్ని ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. హెయిర్ ఫాల్ కూడా అవ్వదు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. ఎక్కువ అమ్మాయిలకి పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి స్ట్రెస్ అనేది కూడా ఎక్కువే ఉంటుంది. అలాంటి వాళ్ళు రోజుకి ఒక పీస్, చిన్న పీస్ తీసుకుంటే చాలా మంచిదండి. అది పచ్చళ్ళు అలా చేసుకోకూడదు, కర్రీస్ కూడా చేసుకుని తింటే పనిచేయదు. కానీ పచ్చిగా ఇలా పాలు తీసుకున్న చిన్న పీస్ తిన్నా చాలా మంచిది. ఆ పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత చిన్న బెల్లం ముక్క తీసుకున్నానండి. బెల్లం కూడా చాలా మంచిది బ్లడ్కి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాను. జీడిపప్పు మొత్తం సీడ్స్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు ఉంటాయి కదా, మొత్తం పుచ్చకాయ గింజలు అన్నీ నానబెట్టుకున్నాను. మార్నింగ్ నానబెట్టుకొని 1 యాపిల్ తీసుకున్నాను. మనం ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేయొచ్చు, ఖర్జూరం ఉన్నా తీసుకోవచ్చు, కిస్మిస్ అయినా వేసుకోవచ్చు. కానీ నేను ఇలా ఈ 3 వేసుకున్నాను. తర్వాత మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని మొత్తంగా మిక్సీ పట్టాను. చూడండి, ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా మొత్తం ప్రాసెస్ అలా చేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత అది అరకు వెళ్ళేటప్పుడు తెచ్చుకున్న తేనండి, అక్కడ ప్యూర్ అని అంటారు. అలాగే నేను 4 బాటిల్స్ తెచ్చుకున్నాను. ఎవరు వెళ్ళినా తెప్పిస్తాను. అలా తెచ్చుకునేది ఆ హనీనే వాడతాము. అది కూడా వేసుకున్నాను, స్వీట్ కోసం వేసుకున్నాను. చూడండి, మిక్సీ పట్టాను కదా, ఇలా వస్తుంది. దాన్ని మనం అలా తీసేసుకుంటే తర్వాత చియా సీడ్స్ అయినా సబ్జా గింజలైనా ఉంటే మన దగ్గర అవి నానబెట్టుకొని మనం దాంట్లో ఆ జ్యూస్లో వేసుకొని తాగితే చాలా హెల్త్కి మంచిదండి. స్టమక్ అనేది ఫుల్ అయిపోతుంది, చాలా మంచిగా పనిచేస్తుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత గ్లాస్లో సర్వ్ చేసుకొని సబ్జాలని నానబెట్టాను కదా, 1 స్పూన్ యాడ్ చేసి మనం కలుపుకొని తాగేస్తే స్టమక్ అనేది ఫుల్ అయిపోతుందండి. మనకి ఇంకేం తినాలనిపించదు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలతో కాఫీ, టీ కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిగా అనిపిస్తుంది. అది ఎలా చేయాలో కూడా ఫర్దర్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.